Paadi Pantalu Channel నమస్కారము. నా పేరు డాక్టర్ మూల ప్రతాప్ రెడ్డి. నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సేంద్రియ ఉత్పత్తుల ధృవీకరణ అథారిటీలో ఎవాల్యుయేటర్గా పనిచేస్తున్నాను. ఈ సంస్థ స్థాపించినప్పటి నుండి ఇప్పటి వరకు మూడు రకాల అక్రిడియేషన్స్ రావడం జరిగింది. అక్రిడియేషన్లో మొదటగా మనకు IndGAP సర్టిఫికేషన్కు క్వాలిటీ కౌన్సిల్ ఆఫ్ ఇండియా వాళ్ళు అక్రిడేషన్ ఇవ్వడం జరిగింది. దీని కింద మనం మేలైన యాజమాన్య పద్ధతులను ధృవీకరించడం జరుగుతుంది. రెండోది ఆర్గానిక్ సర్టిఫికేషను. ఆర్గానిక్ సర్టిఫికేషన్ మనకు ఎన్పిఓపి స్టాండర్డ్స్ ప్రకారము అపెడా వారు, ఢిల్లీ వారు మనకు అక్రిడేషన్ ఇవ్వడం జరిగింది. దీని ద్వారా సేంద్రియ ఉత్పత్తుల ధృవీకరణ అనేది జరుగుతుంది. National Centre for Organic Farming వాళ్ళు మనకు పీజీఎస్ సర్టిఫికేషన్ కింద అక్రిడేషన్ ఇవ్వడం జరిగింది. అందులో మనము న్యాచురల్ ఫార్మింగ్ సంబంధించినటువంటి వాటిని ధృవీకరణ చేయడం జరుగుతుంది. ఇవి కూడా ఎన్పిఓపి ప్రమాణాలకు అనుగుణంగా ఉండడం జరుగుతుంది. ముఖ్యంగా IndGAP ధృవీకరణకు రైతులు ఒంటరిగా కానీ లేదా ఒక గ్రూపుగా కానీ ధృవీకరణ చేసుకోవచ్చు. రైతులు ఒంటరిగా చేసుకోదలిచిన వాళ్ళు మొదటగా ఏపీఎస్ఓపిసిఐని సంప్రదించి ఒక అప్లికేషన్ ఫామ్ కూడా ఇవ్వడం జరుగుతుంది, ఒక అగ్రిమెంట్ ఇవ్వడం జరుగుతుంది. అప్లికేషన్ ఫామ్లో రైతులు వారి యొక్క డీటెయిల్స్ ఉన్నాయో, ఆధార్కు సంబంధించినటువంటి కానీ ల్యాండ్ డీటెయిల్స్ కానీ కంప్లీట్గా పొందుపరిచి మనకు అప్లికేషన్ ఏపీఎస్ఓపిసిఐకి పంపించడం చేయాలి. తర్వాత మనం రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళకు ఒక యుఐఎన్ నంబర్ను జారీ చేయడం జరుగుతుంది. దాని ప్రకారంగా రైతులు పండిస్తున్నటువంటి పంటలకు సంబంధించి ఏ ఏ యొక్క పద్ధతులు అవలంబిస్తున్నారో ఆ పద్ధతులను అన్నిటినీ కూడా వాళ్ళు రికార్డు చేసుకోవడం జరుగుతుంది. చేసిన వాటిని మనము తనిఖీ చేసి వాటి ప్రమాణాలకు అనుగుణంగా వాళ్ళు పాటించినట్లయితే వాళ్ళ పంటలను మనం ధృవీకరించడం జరుగుతుంది. యాక్చువల్గా ఎఫ్పిఓస్ ద్వారా చేసుకోదలిచినటువంటి రైతులు వాళ్ళు ఒక గ్రూప్ లాగా ఏర్పడి ఆ గ్రూపులో ఉన్న రైతులు అందరూ కూడా ఎఫ్పిఓలో సభ్యత్వం తీసుకొని, సభ్యత్వం తీసుకున్న తర్వాతనే మనకేమవుతుందంటే ఆ ఎఫ్పిఓ వాళ్ళు ఒక అప్లికేషన్ ఫామ్ని రైతులకు ఇవ్వడం జరుగుతుంది. దానికి తోడుగా ఒక అగ్రిమెంట్ను కూడా ఇవ్వడం జరుగుతుంది. రైతులు ఆ అప్లికేషన్ ఫామ్లో ఏవైతే ఆ పంటకు సంబంధించిన, పొలానికి సంబంధించినటువంటి వివరాలు, ఆధార్ కార్డు అంటే ఆ రైతుకు సంబంధించినటువంటి ఆధార్ వివరాలు జతపరిచి ఎఫ్పిఓకు సబ్మిషన్ చేస్తారు. వాళ్ళు ఎఫ్పిఓ వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత ఒక అప్రూవ్డ్ ఫార్మర్ లిస్టు, ఎంతమంది అయితే రైతులు సభ్యత్వం తీసుకున్నారో ఆ రైతులకు సంబంధించినటువంటి అన్ని వివరాలు కూడా ఒక అప్రూవ్డ్ ఫార్మర్ లిస్ట్ అని చెప్పేసి తయారు చేసేసి ఆ లిస్టును మాకు ఏపీఎస్ఓపిసిఐకి పంపించడం జరుగుతుంది. దాన్ని మేము తరోగా వెరిఫై చేసిన తర్వాత రిజిస్ట్రేషన్ చేసి ఎఫ్పిఓకు ఒక నంబర్ను కూడా జారీ చేయడం జరుగుతుంది. ప్రతి రైతుకు కూడా ఒక యుఏఎన్ నెంబర్ కూడా జారీ చేయడం జరుగుతుంది. సొంత పొలం రైతులు చేసుకోవచ్చు, కౌలుదారులు కూడా చేసుకోవచ్చు. కౌలుదారులు చేసుకోదలిచిన వాళ్ళు వాళ్ళు కౌలు పత్రాన్ని ఏదైతే ఉందో దాన్ని జతపరిచి మనకు ఏపీఎస్ఓపిసిఐకి పంపించడం చేయాలి. తర్వాత మనము వాటిని కూడా రిజిస్ట్రేషన్ చేసి, ఇన్స్పెక్షన్ చేసి, తరోగా తనిఖీ చేసిన తర్వాత మనం ధృవీకరించడం జరుగుతుంది. ఉదాహరణకు తీసుకుంటే ఒక 20 మంది రైతులు ఉన్నారు, ఒక జట్టుగా ఉన్నారు, వాళ్ళను ధృవీకరణ చేయాలి. ధృవీకరణ చేయదలిచినప్పుడు వాళ్ళ వాళ్ళ పొలంలోకి వెళ్ళి మన శాంపుల్ను సేకరించి వాటి ఒక 3 కేజీలుగా తీసుకొని ఆ 3 కేజీలను మూడు భాగాలుగా, మూడు సమభాగాలుగా చేసి ఆ సమభాగాలను మనం ఏమవుతుందంటే ఆ 3 కేజీలలో ప్రతి రైతు పండించినటువంటి పంట నమూనా కూడా మిక్స్ అయి ఉంటుంది. ఆ మూడు భాగాలుగా చేసినటువంటి 3 కేజీలను మనం 1 కేజీ శాంపుల్ ఏపీఎస్ఓపిసికి, ఒక శాంపుల్ను మనము ల్యాబ్కు ఏదైతే మనము NABL accredited laboratory ఉందో బెంగళూరు వాళ్ళతో మనం వాళ్ళతో టైఅప్ కావడం జరిగింది, అంటే అగ్రిమెంట్ ఉన్నది. సో అది NABL accredited laboratory, ఆ ల్యాబొరేటరీ వాళ్ళకు 1 కేజీ శాంపుల్స్ అక్కడ పంపించడం జరుగుతుంది. భవిష్యత్తు దృష్ట్యా ఒకవేళ శాంపుల్స్ ఎటువంటి నమూనాలు ఉన్నా దాని మీద సంబంధించి ఏదైనా అవసరమైనప్పుడు ఒక గార్డ్ శాంపుల్ లాగా ఎఫ్ఈఓస్ కూడా ఒక శాంపుల్స్ అక్కడ అందజేయడం జరుగుతుంది. వీటిని ఏమంటామంటే దీన్ని కాంపోజిట్ శాంప్లింగ్ అంటాం. కాంపోజిట్ శాంప్లింగ్లో ఏమవుతుందంటే 20 మంది రైతులు కూడా ప్రతి రైతు పండించిన నమూనా కూడా అందులో మిక్సప్ చేయడం జరుగుతుంది. ల్యాబ్కు పంపించిన తర్వాత మన ల్యాబ్లో కొన్ని రకాల 3 రకాల టెస్టులు, ప్రధానమైన టెస్టులు. ఒకటి పెస్టిసైడ్ రెసిడ్యూస్. పెస్టిసైడ్ రెసిడ్యూస్ అంటే రసాయనాలకు సంబంధించినటువంటి అవశేషాలు ఉంటాయి. ఆ అవశేషాల మోతాదు ఎంత ఉన్నది అనేది ఒకటి చెక్ చేస్తాము. రెండోది ఏంటంటే హెవీ మెటల్స్. హెవీ మెటల్స్లో మెర్క్యూరీ కానీ, కాపర్ కానీ, తర్వాత లెడ్ కానీ, ఆర్సెనిక్ కానీ, ఇలాంటి ఎలిమెంట్స్ ఏమన్నా ఉన్నాయని చెప్పేసి ఆ హెవీ మెటల్ను కూడా టెస్ట్ చేయడం జరుగుతుంది. ఇంకా ఇందులో ప్రధానంగా ఏంటంటే కొన్ని గ్రౌండ్ నట్ ఏదైతే వేరుశెనగకు సంబంధించిన పంటలు అలాంటివి ఉన్నాయో వాటిలో మన అఫ్లోటాక్సిన్స్ కూడా అది ప్రధానమైనది. అఫ్లోటాక్సిన్స్ కూడా మనం టెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ టెస్టు ఏదంటే ఇది ఫుడ్ సేఫ్టీ స్టాండర్డ్కు అనుగుణంగా ఉన్నప్పుడు వాటికి అనుగుణంగా ఉంటేనే వాటిని ధృవీకరణ జరుగుతుంది. ఆ ధృవీకరణ చేసినటువంటి నమూనాలకు సంబంధించినటువంటి క్వాంటిటీ ఎంత ఉందో అంత క్వాంటిటీకి సంబంధించి మనం సర్టిఫికేట్ జారీ చేయడం జరుగుతుంది. మన అగ్రికల్చర్కి సంబంధించిన క్రాప్స్ ఏవైతే ఉన్నాయో సీరియల్స్ కానీ, మిల్లెట్స్ కానీ, పల్సెస్ కానీ, ఆయిల్ సీడ్స్ కానీ, వీటితో పాటు మనము ఏదైతే వెజిటబుల్స్ కానీ, ఫ్రూట్స్ కానీ వీటన్నిటిని కూడా మనము ధృవీకరణ చేసుకోవచ్చు. scope certificate అంటే ఏంటంటే రైతులు ఎవరైతే పండించినటువంటి పంట, రైతు సొంతంగా పండించిన ఒక ఒంటరిగా ఏదైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటాడో ఆ రైతు కానీ, లేదంటే గ్రూపుగా చేసుకున్నటువంటి రైతులు ఒక FPO కింద ఎవరైతే రిజిస్టర్ చేసుకోబడతారో ఆ రైతులకు కూడా ఒక scope certificate జారీ చేయడం జరుగుతుంది. ఆ scope certificate ఎప్పుడు జారీ చేస్తామంటే మనం ఎప్పుడైతే శాంపుల్స్ తీసుకొని ఆ శాంపుల్స్ను ల్యాబొరేటరీకి పంపించిన తర్వాత ఆ ల్యాబొరేటరీలో ఎటువంటి అవశేష అవయవాలు దీంట్లో లేవు అని తెలిసిన తర్వాత మనం ఎంతమంది రైతులు ఉన్నారు, ఆ రైతులు పండించిన పంట ఏంది అనేది ఆ పంట క్వాంటిటీకి సంబంధించింది, ఎన్ని మెట్రిక్ టన్స్ లేదంటే ఎంత క్వాంటిటీ, ఎన్ని క్వింటాల్స్ అనేది దాని ఆధారంగా ఆ రైతులందరినీ పొందుపరిచి అందులో ఆ రోజు నుండి ఏ రోజైతే మనం డెసిషన్ తీసుకుంటామో ఒక సర్టిఫికేషన్ డెసిషన్ అనేది ఉంటుంది. ఆ డెసిషన్స్ ఏ రోజైతే తీసుకుంటామో ఆ రోజు నుండి వాళ్ళకు ఒక scope certificate జారీ చేయబడుతుంది. scope certificate అంటే ఇక్కడ ఏమని అర్థం అంటే అందులో ఎఫ్పిఓ యొక్క వివరాలు మొత్తం పొందుపరచడం జరుగుతుంది. ఎంతమంది రైతులు ఉన్నారు, ఎంత పంట ఉత్పత్తులు వచ్చాయి, ఏ పంటకు మనం సర్టిఫికేట్ ఇచ్చామనేది డీటెయిల్స్ ఉంటాయి. అది ఒక సంవత్సరం వరకు దాని విలువ ఉంటుంది. ఈరోజు సర్టిఫికేట్ ఇస్తే అది ఎగ్జాక్ట్గా 1 ఇయర్ వరకు క్యాలిక్యులేషన్ చేయడం జరుగుతుంది. ఆ మధ్య కాలంలో ఏ పంటలు పండించినా కూడా ఆ సర్టిఫికేట్కు ఒక విలువ అనేది జోడించబడుతుంది. యాక్చువల్గా సర్టిఫికేషన్లో దీంట్లో ఏమవుతుందంటే సొంతంగా చేసినప్పుడు ఒక 5 నుండి 6 నుండి 7 వేల వరకు ఒక్కొక్క రైతుకు కావడానికి ఆస్కారం ఉంది. ఒక గ్రూప్గా చేస్తే దానికి మనకు ఒక 30,000 వరకు ఉంటుంది. యాక్చువల్గా మనకేమవుతుందంటే దీంట్లో IndGAP ప్రమాణాలకు అనుగుణంగా పండించిన పంటలకు ధృవీకరణ చేసిన తర్వాత scope certificate జారీ చేసిన తర్వాత ఈ scope certificate యొక్క విలువ ఏంటి అని అంటే మనకు ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్కు గ్లోబల్ గ్యాప్ అంటే దాదాపు 130 కంట్రీలకు పైగానే మనం ఎక్స్పోర్ట్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఇది కేవలం ఏంటంటే ఫ్రూట్స్ వెజిటబుల్స్కు దీన్ని బెంచ్ మార్క్ అంటారు. దీన్ని గ్లోబల్ గ్యాప్కి ఇండియా గ్యాప్ ఏదైతే IndGAP ఉందో ఈ IndGAP global గ్యాప్కి బెంచ్ మార్క్ కాబట్టి ఫ్రూట్స్ వెజిటబుల్స్ ఎక్స్పోర్ట్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కానీ మిగిలిన పంటలు ఏవైతే ఉన్నాయో ఈ సీరియల్స్ కానీ మిల్లెట్స్ కానీ పల్సెస్ కానీ వీటికి మాత్రం లేదు. ధృవీకరణకు సంబంధించి మనము APSOPCA వెబ్సైట్ను మనము దాంట్లో సెర్చ్ చేస్తే అందులో డీటెయిల్గా మన యొక్క ఏ అధికారి అనేది అధికారి పేరు వారి యొక్క ఫోన్ నంబర్లు కూడా ఉంటుంది. సో లామ్ ఫామ్లో కూడా ఒకవేళ డైరెక్ట్గా వచ్చి లామ్ ఫామ్లో కూడా మనల్ని కలవచ్చు. ఇందులో APSOPCAలో మనకు ఎవాల్యుయేటర్స్ ఉంటారు, క్వాలిటీ మేనేజర్ ఉంటారు, క్వాలిటీ మేనేజర్ కింద ఎవాల్యుయేటర్స్ ఉంటారు. వాళ్ళని సంప్రదించి వాళ్ళకి కావాల్సినటువంటి ఎటువంటి డౌట్ ఉన్నా కూడా వాళ్ళు నివృత్తి చేసుకోవచ్చు. వారికి కావాల్సినటువంటి ఏదైనా అప్లికేషన్కు సంబంధించినటువంటి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా అగ్రిమెంట్కు వాటికి సంబంధించింది కానీ ఎటువంటి ఫామ్ ఫిల్ చేసేటంలో ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా వాళ్ళు సంప్రదించవచ్చు. సంప్రదిస్తే వాటికి నివృత్తి చేయడం జరుగుతుంది. IndGAP సర్టిఫికేషన్కు సంబంధించి ప్రధానంగా లోకల్ మార్కెట్లో ఇప్పుడు ఉన్నటువంటి పద్ధతుల ప్రకారము మనకు ఎఫ్ఈఓస్ యొక్క కాన్సెప్ట్ ఏంటంటే ఎఫ్ఈఓస్ను ఒక గ్రూప్గా చేయడం వల్ల సర్టిఫై చేస్తే వాటికి ఆ యొక్క ప్రోడక్ట్ విలువ రావడం వల్ల మన లోకల్ మార్కెట్లో ఆ scope certification ఉపయోగించి లోకల్ మార్కెట్లో కూడా సేల్ చేసుకోవచ్చు. లేదంటే ఇది ఏమవుతుందంటే ట్రస్ట్ బేసిస్ మీద ఉండేది. ఎందుకంటే మన మీద నమ్మకంతో కొనేది కాబట్టి మనం ప్రమాణాలకు అనుగుణంగా పాటించి ఆ ప్రమాణాలను పాటించి ఆ పాటించిన తర్వాతనే మన శాంపుల్స్ డ్రా చేయడం జరుగుతుంది. ఇంత పెద్ద ప్రొసీజర్ ఫాలో అయిన తర్వాత మనకు scope certificate వచ్చింది కాబట్టి ఈ scope certification ఉపయోగించి ఈ సర్టిఫికేట్ను సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో పెట్టుకొని అమ్ముకోవచ్చు. లేదంటే రకరకాలుగా మార్గాల ద్వారా కూడా వాటిని సేల్ చేసుకోవచ్చు. వినియోగదారులకి ఎవరైనా సరే ఈ యొక్క ఉత్పత్తులు IndGAP సర్టిఫికేషనా, లేదంటే పీజీఎస్ సర్టిఫికేషనా, లేదంటే ఆర్గానిక్ సర్టిఫికేషనా, ఏ సర్టిఫికేషన్ అయినా కూడా scope certificate జారీ చేశారు అంటే దాని మీద కంప్లీట్గా తనిఖీ జరిగింది. తనిఖీ జరిగిన తర్వాత ఒక కాంపోజిట్ శాంపుల్ రైతుల నుండి నమూనాలు సేకరించడం జరిగినట్టు లెక్క. రైతుల దగ్గర నుండి సేకరించిన నమూనాలను మనం ఏదైతే NABL accredited laboratory ఉందో ఆ ల్యాబొరేటరీకి పంపించేసి అక్కడ నుండి ఎటువంటి రసాయన అవశేషాలు లేవు అని చెప్పి నిర్ధారించిన తర్వాతనే మనము కొనడం జరుగుతుంది. దాదాపుగా మార్కెట్లో ఏమవుతుందంటే ఇటువంటి ప్రమాణాలు పాటించుకోకుండా సేల్ చేయడం వల్ల ఇటువంటి సమస్యలు వస్తాయి. సర్టిఫికేట్ చూసి కొనుక్కోవాలి. IndGAP ధృవీకరణ చేపించుకోదలిచినటువంటి రైతు సోదరులు ఎవరైనా కూడా వాళ్ళు లాం ఫామ్లోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సేంద్రియ ఉత్పత్తుల ధృవీకరణ అథారిటీకి సంప్రదించవచ్చు. అథారిటీలో క్వాలిటీ మేనేజర్ గారిని కానీ ఎవాల్యుయేటర్ గారిని కానీ సంప్రదించి వాళ్ళకు ఉన్నటువంటి ఏవైతే డౌట్స్ ఉన్నాయో వాళ్ళని నివృత్తి చేసుకోవచ్చు. వాళ్ళు అప్లికేషన్ ఫామ్ కానీ తర్వాత వీటిని ఫిలప్ చేసేటప్పుడు వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదించేసి నివృత్తి చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది.